ఏర్పడింది. అది కూడా ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఆచార్య కొత్తపల్లి జయశంకర్ గారి ఆశీస్సులతో ఏర్పడ్డాం. ఆయన ఆశయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సాధించుకోవాలనే ఉద్దేశంతో ఏర్పడ్డాం. నిజానికి చాలా విచిత్రమైన విషయం ఇది. ఎవరైతే మనకి దార్శనికుడిగా మొట్టమొదటిలో అక్కడ దార్శనికుడిగా ఉన్నాడో ఆయన ఆయన యొక్క సిద్ధాంతాన్ని దృష్టిలో పెట్టుకుని ఏ తెలంగాణ అయితే మనం సాధించామో, తిరిగి మళ్ళీ మళ్ళీ తెలంగాణ, అసలు తెలంగాణ సాధించడం కోసం మనం తిరుగుబాటు చేయాలని చెప్పి ఆచార్య గారు మన వాళ్ళు కూడా, జయధీర్ గారు కూడా మనకి ఇంతకు ముందే తెలియజేస్తున్నారు. సరే, ఇంతకుముందు చిన్న మాట చెప్తాను. ఏంటి అంటే, మా పెదనాన్నగారు అందరూ ఇక్కడే ఉన్న దాంట్లో కజిన్స్ వాళ్ళు మేము అందరూ కూడా, అందులో కమ్యూనిస్టు పార్టీలో మొట్టమొదటిలో ఉండిన మా కుటుంబం కూడా కమ్యూనిస్ట్ పార్టీలో ఉంది. తెలంగాణలో మరీ ముఖ్యంగా హైదరాబాద్ తెలంగాణ జిల్లాల నుంచి కూడా ఎక్కువ భాగం కమ్యూనిస్టు పార్టీ అంటే సాక్షిగా ఉంది. ఆ రోజుల్లో రజాకారులు ఎదిరించి తిరగబడినటువంటి వాళ్ళు కమ్యూనిస్ట్ పార్టీలు ఎక్కువ భాగం ఉన్నవారు కావాలి. మా పెదనాన్న గారి అబ్బాయి మానేపల్లి తాతాచారి సుందరయ్య గారు కలిసి వచ్చేసేవాడు. సుందరయ్య గారు మొట్టమొదటి రోజుల్లో కమ్యూనిస్ట్ పార్టీ యొక్క హెడ్ క్వార్టర్స్ కలకత్తా. అందువల్ల మా అన్నయ్య తాతాచారి సుందరయ్య గారు పనిచేస్తూ ఉండడం వల్ల ఎక్కువ ఎక్కువ భాగం కలకత్తాలో ఉండేవాళ్ళు. మా అన్నయ్య బెంగాలీ బాగా వచ్చు, ఆయనకి హిందీ బాగా వచ్చు, తెలుగు వచ్చు, ఇంగ్లీష్ వచ్చు. ఆ సందర్భంలో ఆయన సోవియట్ భూమిని పత్రిక వచ్చే ఢిల్లీ నుంచి, దానికి ఎడిటర్గా ఉంటాడు ఆయన. ఆయన ఎడిటర్గా ఉంటూ నాకు టెలిగ్రామ్ ఇచ్చాడు, వచ్చి ఢిల్లీ వచ్చేసి సోవియట్ భూమిలో ఉద్యోగాలు ఏర్పాటు చేస్తున్నాను, ఈ ఈ హ్యాండ్ కూడా నాకు అవసరం అవుతుంది అనుకుంటాను, నేను వచ్చేసామన్నాడు ఆయన. మా నాన్నగారేమో గాంధీ అని, ఈయనేమో కమ్యూనిస్ట్. నేను ఢిల్లీ వెళ్తాను నాన్న మా మా నాన్నతో అంటే, వద్దురా వాడు కమ్యూనిస్టా, అండర్ గ్రౌండ్ రా, ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు అండర్ గ్రౌండ్ వెళ్ళాలి, పుస్తకాలన్నీ పాతి పెట్టడాలు దాచేయడాలు, మనుషులందరూ అజ్ఞాతాలు వెళ్ళిపోవడం ఇంత గోల నీకు దేనికిరా ఆయన గాంధీ అని భయంకరమైన గాంధీ అని మామూలు కాదు. సార్. అందుకని నేను ఏం చేశానంటే పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబర్ ఒకటో తేదీ నాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడబోతుంది. నేను పత్రిక మొదటి చదువుతూ ఉండేవాడిని. అన్నదమ్ములు కలుస్తున్నారు, అన్నదమ్ములు కలుస్తున్నారు, ఓ ఓ ఓ తగ్గినట్టు. అప్పుడు నేను ఏం చేశానంటే, మా నాన్నకి నాకున్న సంబంధాలు ఎలా ఉండేవంటే, మా నాన్నకి నేను సైకిల్ ఎక్కడ ఇష్టం లేదు, బస్సు ఎక్కడ ఇష్టం లేదు, రైలు స్పీడ్, ఏది ఎక్కకూడదు, ఎందుకంటే కొడుకు మీద అంత ఇదనమాట, ఏమైపోతుందో దెబ్బ తగులుతుంది, ఈ మరీ ఎక్కువ ప్రేమ ఎక్కువ అనమాట మా నాన్నకి నా మీద. అందువల్ల నేనేం చేశాను, అమ్మకి ఆయన చెప్పకుండా మా అమ్మకు మాత్రం చెప్పా, అమ్మా నేను హైదరాబాద్ వెళ్ళిపోతున్నాను, నాన్నకి ఏదో పక్క ఊరికి పెళ్ళికి వెళ్ళాడు, ఎల్లుండి వస్తాడని చెప్పాను. నాకు రైలు ఎక్కేసాను, వచ్చేసాను ఇక్కడికి. నేను పెద్దగా అన్నయ్య మరి తాతాచార్య ఏంట్రా మరి వస్తున్నావు కదా అంటే, ఇక్కడంతా తెలుగు వాళ్ళంతా ఉన్నారు నాన్న అన్నయ్య, అంతా అంతా తెలుగు వాళ్ళది కాబట్టి నేను వెళ్ళి రావడం కంటే కూడా ఇక్కడ తెలుగు వాళ్ళ మధ్య ఉంటే నాకు బాగుంటుందేమో తెలుసుకోవడం అని నేను ఇక్కడే ఉండిపోయాను. మా గురువు గారు పెరుమాళాచార్యుల వారిని ఆయన కూడా చెప్పారు, ఎట్లా వెళ్తున్నాను అంటే ఆయన ఏమన్నా అంటే, ఆంధ్రలో పనిచేసినటువంటి ఒక ఆయన వేణుగోపాల నాయుడు గారు ఆయన అసెంబ్లీలో ఉన్నాడు, మేమిద్దరం కొలీగ్స్తో పనిచేసిన వాళ్ళం, ఓ పని చేయవాడు ఎలా ఉన్నాడో తెలుసుకుని రా. ఆయన బందర్లో ఉంది ఇన్సూరెన్స్ కంపెనీలో ఆయన పనిచేశాడు. సరే నేను మా అన్నయ్య గారి ఊరంతా తిరిగాం. అసెంబ్లీకి వెళ్ళి నాయుడు గారు సార్ మీరు ఎట్లా ఉన్నారో కనుక్కోమన్నారని మా గురువు గారు తిరుమలాచార్య వారు అన్నారు. ఎలా ఉన్నాడు ఆయన, బాగున్నాడా అని రేపు ఒకసారి కనపడు అన్నాడు ఆయన. సరే రెండోసారి వెళ్ళాను. రెండో వెళితే నీకు ఏమైనా ఉద్యోగం చేయాలని ఉందా అసెంబ్లీలో అన్నాడు. ఆ రోజుల్లో రోడ్ల మీద ఇన్ని ఉద్యోగాలు ఉండేవి. ఉద్యోగం చేస్తున్నాడు ఈయన అన్న ఉద్దేశంతో కాసేపు ఆలోచించి చేస్తానండి అన్నా. ఒక అప్లికేషన్ ఇస్తాను రాయండి. ఆయన అప్లికేషన్ టికెట్ చేశాక అది రాశారు. సరే ఎప్పుడు రావాలండి అన్నాను. ఇప్పుడు జీరో అసెంబ్లీలో అన్నాడు. అలా స్టార్ట్ చేసిన నా జీవితం నవంబర్ పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబర్ ఇరవై ఆరో తారీఖు నాడు టెంపరీగా చేరాను. Next year service commission reporters కోసం అని చెప్పని ప్రకటన చేశారు. దాంట్లో కూర్చొని నేను అవి సెలెక్టెడ్ ఇమీడియట్గా అసెంబ్లీ చేశారు. అక్కడి కూడా నేను ఉంటూ ఉన్నాను. ఎందుకు చెప్పారంటే అందరికంటే కూడా ఉండే అందరికంటే ఎక్కువ అదృష్టం ఏంటంటే నలభై సంవత్సరాలు అసెంబ్లీలో పనిచేశాను. పంతొమ్మిది వందల యాభై ఎనిమిది నుంచి తొంభై ఎనిమిది వరకు. మధ్యలో ఇందిరాగాంధీ గారి చలవ వల్ల పది నెలలు పద్దెనిమిది నెలలు ఉద్యోగం లేదు, డిస్మిస్డ్. నువ్వు ఉద్యోగం పనికిరావు నాయన అని చెప్పి గవర్నర్ గారు అన్నారు. మంచిది నాయన అన్నాను, బయటకు వచ్చేసాను. వేరే కదా. అటువంటి సిచ్యువేషన్ ఎందుకు చెప్పానంటే తెలంగాణ నుంచి ఇక్కడ జరుగుతున్న ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత ఆంధ్ర తెలంగాణ కలిసిన తరువాత తెలంగాణ ఆంధ్రుల యొక్క ఆధిపత్యానికి సంబంధించి సర్వీసెస్లో కావచ్చు, ఇతర విషయాల్లో కూడా వెనకబడితనాన్ని గురించి వాళ్ళు చేస్తున్నటువంటి దౌర్జన్యాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయిన తర్వాత ఈ ఉద్యమం స్టార్ట్ కాక ముందు మొట్టమొదట్లో ఇక్కడ తెలంగాణ రీజనల్ కమిటీ అని ఒకటి వేశారు. నేను అక్కడే ఉన్నాను కదా, నైన్టీన్ నైన్ సిక్స్టీ నైన్ just ముందన్నమాట. తెలంగాణలో జరుగుతున్న సాధక బాధకాలు, ఆర్థికంగా, ఉద్యోగాల విషయంలో, నీటి విషయంలో, ఇతర ఏదైతే వాళ్ళు ఏం చేస్తున్నారో విషయాలకు సంబంధించి ఒక కమిటీని, అంటే పెద్ద రీజనల్ కమిటీ అంటారు దాన్ని. ఇప్పుడు ఉన్నటువంటి అసెంబ్లీ బిల్డింగ్ లేని రోజుల్లో పాత నైజాం గారి బిల్డింగ్ ఏదైతే అద్భుతమైన బిల్డింగ్ అది, అందులోనే అసెంబ్లీ జరిగేది. అది లేని రోజుల్లో రీజనల్ కమిటీ యొక్క సమావేశాలన్నీ కూడా ఇందులోనే జరిగేది. దానికి నేను ఉండేవాడిని, అందులోనే ఉండేవాడిని, దాన్ని రిపోర్ట్ చేసేవాడిని. అందువల్ల తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన సాధక బాధకాలన్నీ కూడా రీజనల్ కమిటీలో వాళ్ళు చేసిన డిస్కషన్స్ అన్నీ కూడా నేను ఉండేవాడిని. ఆల్సో దానికి చీఫ్గా కూడా ఉండేవాడిని. మన మొట్టమొదటి ఇప్పుడు ఈ మధ్యకాలంలో నేను చాలా కాలంగా ఒక మాట పెట్టలే, ఒక ఆయన పేరు పెట్టలేదు. అది ఏంటంటే రీజనల్ కమిటీకి ప్రత్యేకంగా తెలంగాణ అభివృద్ధి కోసం ఒక రకంగా ఏం జరుగుతున్న విషయాన్ని చర్చించడం కోసం ఏర్పడినటువంటి రీజనల్ కమిటీకి అధ్యక్షుడిగా అచ్యుత్ రెడ్డి గారు ఉన్నారు. ఫస్ట్ చైర్మన్. ఎప్పుడు కూడా ఆయన పేరు మళ్ళీ నేను వినలేదు. తర్వాత చొక్కారావు గారు వచ్చారు. సరే, తర్వాత తర్వాత తర్వాత. ఆ సందర్భంలో నేను ఆచార్య జయశంకర్ గారు ఉపన్యాసాలు విన్నాను. పలానా చోట పలానా జయశంకర్ గారు మాట్లాడుతుంటే నేను వెళ్ళేవాడిని, వినేవాడిని. ఆయన ఇది not only education బ్రహ్మాండంగా విషయాలు చెప్తూ స్టాటిస్టిక్స్ సహా అన్ని విషయాలను కూడా దృష్టిపరుస్తూ తెలంగాణ మనం ప్రత్యేక రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉందనే ఉద్దేశం చాలా చక్కని విషయాలు చెప్తూ ఉండేవాడు ఆయన. నేను ఫాలో అవుతూ ఉండేవాడిని దాని గురించి కూడా. సో ఇలాగ అనేక జరుగుతున్న సందర్భంలో సరే అదంతా పక్కన పెడదాం. చెన్నారెడ్డి గారు ప్రజా ప్రతిపక్షంలో ఉన్న రోజుల్లో కూడా ఆ ప్రజా పార్టీ ఏర్పడిన తర్వాత కూడా వస్తే ఎన్ని అయితే సీట్లు తెలంగాణలో ఉన్న అన్ని సీట్లు గెలిచాడు. సరే, ఆయన ఇందిరాగాంధీ చొరవ వల్ల ఆయన కాంగ్రెస్ చేసి వెనక్కి వెళ్ళిపోయి సెంట్రల్ మినిస్టర్ అయిపోయినాడు. సో ఢిల్లీ నుంచి మా సెక్రటరీ గారికి ఒకటి వచ్చింది, మీరు ఇక్కడ ఉన్నాం కదా, మరి చెన్నారెడ్డి గారు ఏమన్నారంటే తెలుగు కుర్రాడు ఎవరన్నా పంపిస్తే బాగుంటుందేమో అన్నాడు ఆయన. ఇప్పుడు మా సెక్రటరీ గారు అంటే నేను ఇంకా అప్పుడు కుర్రాడు, ఆయన పంపిస్తే బాగుంటుంది, నువ్వు వెళతావా చెన్నారెడ్డి గారిని అన్నాడు. చెన్నారెడ్డి గారి దగ్గర ఏ మినిస్టర్ దగ్గరికి నేను వెళ్ళను, ఏ మినిస్టర్ దగ్గరికి నేను వెళ్ళను ఎందుకు చెప్పానంటే పేషీలో డబ్బులు సంపాదించారు. ఒక పేషీలో కనుక మీరు నిలబడితే తగ్గ దారి సంపాదన. అందువల్ల నన్ను ఇప్పుడు కూడా ఏ మినిస్టర్ యొక్క పేషీ పిలవకండి అన్న మా సెక్రటరీ. సరే, అది వేరే కథ. ఇటువంటి సిచ్యుయేషన్లో మన ఒక తెలంగాణ రాష్ట్రాన్ని మనం సాధించుకున్న తర్వాత కూడా సరే కథ అంతా మీకు తెలిసిందే కాబట్టి కొత్త విషయాలు ఏం కాదు. తెలంగాణ రచయితల వేదిక అనేటువంటి ఏర్పాటు చేయాల్సిన అవసరం వచ్చిందంటే ఏమనుకోవాలి మనం?
ఇది యాక్చువల్గా గవర్నమెంట్ ఏర్పాటు. బ్రిటిష్ వాడు భారతదేశంలో వచ్చినా కానీ సంస్థానాలు, జమీందారులు, రాజ్యాలు అన్ని కూడా సాధించిన తర్వాత మొట్టమొదటి భారతదేశంలోకి రాగానే వాడు చేసినట్టు పని ఏమిటి అంటే, భారతదేశం అంటే ఏమిటి క్వశ్చన్ వేసుకున్నాడు వాడు. భారతదేశం అంటే ఎక్కడెక్కడ ఉంది, ఎంతవరకు ఉంది, మన సరిహద్దులు ఏమిటి అని పెట్టి మొట్టమొదటి బ్రిటిష్ వాడు ఏర్పాటు చేసిన డిపార్ట్మెంట్ ఏదైనా ఉందంటే అది సర్వే ఆఫ్ ఇండియా. ఆ సర్వే చేశారు మొత్తం అంతా. ఇవాళ మనం ఫాలో అవుతున్నటువంటి మ్యాప్ ఏదైతే బ్రిటిష్ వాడు. అట్లాగే తెలంగాణ వచ్చిన తర్వాత మనం మన ప్రజల్ని ఏం చేయాలి, మన అవసరం ఏంటి, దేనికోసం మనం ఫైట్ చేశాం, ఆంధ్రప్రదేశ్ అంటూ ఎందుకు ఏర్పడిందో మా అక్కర్లేదనే ఉద్దేశంతో ఒక ఉద్యమాన్ని బహుశా నేను భారతదేశంలో ప్రపంచంతో కంపేర్ చేసుకోవచ్చు కూడా అద్భుతమైనటువంటి చాలా చాలా ముఖ్యమైనటువంటి పోరాటం జరిగింది ఏంటంటే తెలంగాణ. ఎందుకంటే ordinary thing, it's not ordinary struggle కాదు. అంటే within state, state within the state తన స్వాతంత్ర్యం కోసం ఆ రోజు బ్రిటిష్ వాళ్ళతో భారతదేశంతో ఏ రకంగా అయితే ఫైట్ చేసిందో అలాంటి ఫైటింగ్ ఇది కూడా అది సమానమైనటువంటి ఫైటింగ్. స్వరాజ్య సాధన కోసం ఆ రోజున గాంధీ గారిని ఇతరత్ర అనేక మంది లీడర్స్ నాయకత్వం చేత ఏ రకంగా జరిగిందో ఆ రోజు అలాగే ఇవాళ కూడా తెలంగాణ విత్ ఇన్ the state ఒక అద్భుతమైనటువంటి పోరాటం జరిగింది ఇక్కడ. దాని వెనక అనేక మంది పోయారు, ఒకటి కాదు, ఇద్దరు కాదు, మూడు కాదు. అటువంటి మనం సాధించుకుంది ఊరికే మామూలుగా వచ్చింది కాదు, ఇది ఎవరో తెలియడం వచ్చింది కాదు ఇది. అందువల్ల ఇటువంటి సిచ్యుయేషన్లో ఎంతమంది ఇందులో పాల్గొన్నారు? బ్రిటిష్ వాళ్ళు కూడా వెళ్ళిపోయిన తర్వాత, భారతదేశాన్ని ఏర్పడిన తర్వాత, మన కేంద్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దీనికోసం పోరాడిన వాళ్ళ యొక్క లిస్టు తయారు చేశారు. అంటే వాళ్ళకి పెన్షన్స్ ఇవ్వడం, తామ్రపత్రాలు ఇవ్వడం, రకరకాల కుటుంబాన్ని ఒక గుర్తింపు లాంటిది. నేను అనుకోవడం ఏంటంటే అటువంటి గుర్తింపు ఏంటంటే తెలంగాణ రాష్ట్రం కోసం జరిగినటువంటి పోరాటంలో పాల్గొన్న వాళ్ళందరి కుటుంబాలని, మనుషులు అందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ ఇమీడియట్ ఏర్పాటు చేయవలసింది ఏమిటి అంటే అదే డిపార్ట్మెంట్. ఆ రోజుల్లో మన పివి నరసింహారావు గారిని, రాజేశ్వరరావు గారిని వాళ్ళందరూ కలుసుకునేవాళ్ళు. మరి మేము స్వతంత్ర పోరాటంలో మేము పాల్గొన్నాం అంటే పేర్లు తీసుకునేవాళ్ళు, పంపిస్తూ ఉండేవాళ్ళు. మరి అట్లా ఇక్కడ కూడా ఒక రకమైనటువంటి ఒక ఇమీడియట్ కమిటీని ఏర్పాటు చేసి ఎవరెవరు పాల్గొన్నారు, ఏ కుటుంబాలని, వాళ్ళు ఎక్కడున్నారు ఇప్పుడు అనే పద్ధతిలో మనకి ఏర్పాటు ఉంటే చాలా సంతోషంగా ఉంటుంది మనకు కూడా. కానీ ఏం జరగాల, ఏమీ జరగాల, ఏదో మామూలు ఏం జరగనట్టుగా రాసు రానట్టుగా ఏదో అన్ని అయిపోవడం, సందర్భంలో తెలంగాణ రచయితల వేదిక ఏర్పాటు చేయవలసిన అవసరం ఏర్పడటం, దాన్ని దృష్టిలో పెట్టుకుని నాకు నిజంగా మన వాళ్ళు ఎంత తెగించి ఈ వేదికను ఏర్పాటు చేశారు అనిపిస్తుంది. ఈ సందర్భంలో అంతేకాకుండా దాని మేము ఉన్నాము, ఈ వేదిక దీనికోసం ఏర్పాటు చేసాము అని తెలియజేసుకుంటూ మరి ఇవాళ కార్యక్రమాన్ని కనుక చూసినట్లయితే ఏర్పడి దగ్గర నుంచి కూడా ఒక్కొక్కరిగా వాళ్ళని సన్మానం చేసుకుంటూ పోవడానికి ఎగ్జిస్టెన్స్ కోసం అది ఏర్పాటు చేశాము మేము. దీన్ని దీనికోసం తిరిగి మళ్ళీ మనం పోరాడాల్సిన అవసరం ఉన్నది. ఈ వేదిక యొక్క అవసరాలు ఇవి ఇవి అని చెప్పుకుంటూ ప్రజల్లోకి మళ్ళీ వెళ్ళడం కోసం చేసే ప్రయత్నాలు చాలా ప్రధాన విషయంగా నేను భావిస్తున్నాను. సరే, ఇప్పుడు ప్రొఫెసర్ మారేపల్లి సుజాత గారిని ఇవాళ మనం సన్మానించుకుంటున్నాం. Fighter, not only that professor, అనేక ఆ ఉద్యమాలు ఒక ఒక వైపు నుంచి ఆవిడ చూసుకుంటూ పోరాట యోధురాలుగా వెళ్తూ వెళ్తూ దాని వాళ్ళ మొట్టమొదటి నుంచి తెలుసుకుంటూ ఈ ఇటువంటి సన్మానాలను ఏర్పాటు చేసుకుంటూ ఎగ్జిస్టెన్స్ తెలియజేసుకుంటూ మన అవసరాలు తెలియజేసుకుంటూ ప్రజలకు తెలియజేసుకుంటూ ఈ వేదిక ఏర్పడడం చాలా చక్కని విషయంగా నేను భావిస్తున్నాను. అందుకని నేను ప్రత్యేకంగా వచ్చి నేను కూడా పార్టిసిపేట్ చేస్తాను. అవసరం ప్రత్యేకంగా నేను తప్పకుండా వస్తాను. I'm not, నేను సపరేట్గా ఉన్నటువంటి వ్యక్తిని కాదు, మొదటి నుంచి దాన్ని గమనిస్తూ వస్తున్న వాడిని కాబట్టి దీని చరిత్ర చాలా విపరీతంగా మాట్లాడాల్సిన అవసరం లేదు. ఊరికే చెప్పాలంటే చక్కగా చక్కటి ప్రయత్నం ఇది. తరానికి రావాల్సిన మాత్రం చింతిస్తున్నాను. ఈ రావాల్సిన ఒక వేదిక ఇటువంటిది రావాల్సిన అవసరం ఏర్పడ్డారంటే చాలా బలమైన విషయం. నేను అనుకుంటాను మరి వాళ్ళు ఎంతమంది వచ్చారు కాదు, ఎటువంటి వాయిస్తో వచ్చారు, వాళ్ళు ఏం చెప్పడానికి ఏర్పాటు చేసుకోవాలి, ఎంతమంది వచ్చారు ప్రధానం కాదు. కార్ల్ మార్క్స్ గారు చనిపోయినప్పుడు ఎంతమంది వచ్చారు? ఒక సన్నివేశాల్లో సందర్భాలతో మనుషులు ఏ రకంగా ఉంటారు, ఇటువంటి సమాజం ఏర్పాటు చేస్తారు. ఈ గద్దర్ అనేటి వాళ్ళు వ్యతిరేకంగా చాలా సమాచారం మేము విరసం రోజుల్లో మేము అందరూ పార్టిసిపేట్ చేసాం. గద్దర్ కూడా సిరిసిల్ల కావచ్చు, ఇచ్చారు కావచ్చు, అనేక ప్రాంతాల్లో మేము కూడా పార్టిసిపేట్ చేసాం. అందరూ పాట పాడి నేను ఇట్లాంటి ఉపన్యాసాలు చేస్తూ ఉండేవాళ్ళం. ఒక్కొక్కసారి మధ్య మధ్య చంద్ర గారికి చిత్రకళ ప్రదర్శన గారికి కూడా చేస్తూ ఉండేవాళ్ళం. చాలా ప్రాంతాలు కూడా చేసేవాళ్ళు. ఒక రకంగా చెప్పాలంటే గద్దర్ అనే పేరు అచ్చు తప్పు. గద్దర్ ప్రింటింగ్ ఇస్తే వాడు ఏం చేశాడంటే గద్దర్ అని కొట్టాడు, కంటిన్యూ చేయాలి. ఏంటి కదంటే ప్రింటింగ్ మిస్టేక్ అయినప్పుడు బాగుంది కదా అన్నాడు. బాగుందా గద్దర్ అయిపోయింది కదా గదరల్లా అచ్చు తప్పు వల్ల ఇక్కడ దీనికి సంబంధం లేని చిన్న జోక్ కూడా చెప్తారు. అదేంటంటే శ్రీశ్రీ గారితో నేనున్నాను, శ్రీశ్రీ మహాకవి శ్రీశ్రీ గారితో మీ మీద ఒక జోకు వేద్దాం అనుకుంటున్నానండి అన్నారు.
మైక్ కొంచెం దగ్గర.
మీ మీ మీద ఒక జోకు వేద్దాం అనుకుంటున్నానండి అన్నారు. ఆయన పర్మిషన్తోనే జోకు వేయడానికి ఆయన పర్మిషన్తోనే. ఆ ఏమిటది అన్నాడు ఆయన. మీరు మహాకవి అంటున్నారు కదా, మహాకవి మహాకవి అంటున్నారు కదా, మీరు ప్రజల వల్ల మీరు మహాకవి కాలా, మీ కవిత్వం వల్ల మీరు మహాకవి కాలా. ఆ రోజుల్లో ఇప్పుడు ప్రింటింగ్ అలా కాకుండా ఆ రోజుల్లో కంపోజింగ్ అనేది ఉండేది. కంపోజిటర్ ఉంటాడు అనమాట. ఆయన ఫోకస్ తయారు చేసి ఖర్చు వేస్తారు అనమాట. మీరు ఏం రాశారు? పదండి ముందుకు, పదండి ముందుకు అని రాశారు.
పదండి ముందుకు,
పదండి ముందు కాదు మీరు రాసింది,
పదండి మందుకు.
పదండి ముందుకు, పదండి ముందుకు రాస్తే కంపోజింగ్ లేదు నువ్వు ఏం చెప్పు, దానికి ఇంగ్లీష్ పెడదాం పెడదాం పక్కన ఆయన పెట్టాడు. ఆ ముందుకు ఆయన చేశాడు. దాంతో నువ్వు మహాకవి అయ్యావు అని నేనంటే దాని జవాబు ఏంటి తెలుసా శ్రీశ్రీ గారిది? ఎవరికి చెప్పమాకు నమ్ముతారా? శ్రీశ్రీ గారు చూడండి, ఆయన నమ్ముతారు జనం, నేను రాశానంటే కూడా నమ్ముతారు నేను స్థితిలో ఉందన్నమాట. అలా జోకులు చేసి శ్రీశ్రీ గారి ఆ విరసం రోజుల్లో పెద్దలు గారు ఇక్కడ అందరం కలిసి శివత తిరగడం వల్ల తెలంగాణ ప్రాంతాలన్నీ కూడా తిరిగాడు. వల్ల వచ్చే వచ్చే ఒక చాలా జరిగింది. ఇంకా చాలా కార్యక్రమం ఒకటి ఉంది. అందువల్ల నేను ఇక్కడ చేస్తాను. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు, ఈ పాట ఈ అవకాశం నాకు కలిగినందుకు ప్రత్యేకంగా వేదిక తరఫున ధన్యవాదాలు.